Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన ఫోటోల పైన సూపర్ గా అది కూడా లెక్కకు మించిన effects అనేవి ఏ విధంగా applay చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలా మంది తమ ఫోటోల పైన ఎఫెక్ట్ వేయడానికి రకరకాల అప్లికేషన్లను డౌన్లోడ్ చేసి యూజ్ అనేది చేస్తూ ఉంటారు. కానీ నేను చెప్పబోయే అప్లికేషన్ ద్వారా మీరు మీ ఫోటోల పైన చాలా effects అంటే చాలా చాలా effects అనేది applay చేయొచ్చు. నేను ఇంతవరకు ఇన్ని ఎఫెక్ట్ ఇచ్చే అప్లికేషన్ అయితే చూడలేదు ఫ్రెండ్స్. సో మీరు ఈ అప్లికేషన్ ద్వారా మీ పిక్చర్ పైన effects వేసి మీ ప్రొఫైల్ పిక్చర్గా సెట్ చేయండి. లేదంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేసినట్లయితే ఈ పోస్ట్ ఎవరైతే చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేస్తారు. అదేవిధంగా కామెంట్ బాక్స్లో సూపర్ అని చెప్పేసి రాస్తారు. ఫ్రెండ్స్, దీనికోసం మనం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంతకీ ఆ అప్లికేషన్ ఏమిటి అంటే ఆ అప్లికేషన్ పేరు పెయింట్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే top గమనించండి, డాగ్ ఎఫెక్ట్ ఉంది, అదేవిధంగా ఒక అమ్మాయి ఎఫెక్ట్ ఉంది, అదేవిధంగా ఒక అబ్బాయి ఎఫెక్ట్ ఉంది, అదేవిధంగా మీకు క్రొకోడైల్ ఎఫెక్ట్ ఉంది, అదేవిధంగా బైక్ ఎఫెక్ట్ కూడా మీకు ఇట్లా కొన్ని effects మాత్రం మీకు పైన కనబడతాయి. ఇంకా మిగతా effects అన్ని మీకు కింద ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, ఒక్కొక్క ఎఫెక్ట్గా క్లాసిక్, ఇంకా స్కెచ్, ఇంకా modern, ఇంకా త్రిప్పి. ఇక్కడ చూడండి, స్కెచ్లో కొన్ని effects అనేవి మీకు కనబడతాయి. ఇంకా మొసైక్లో మీకు చాలా effects ఉన్నాయి. ఇంకా త్రిప్పిలో మీకు చాలా effects కనబడతాయి. ఇంకా మెటీరియల్లో కూడా మీకు ఇలాంటి effects అనేవి కనబడతాయి అనమాట. ఓకేనా? ఇంకా చూడండి, నేచురల్లో కూడా చాలా effects ఉన్నాయి. ఇంకా ఫేస్ ఫ్రెండ్స్, మీ ఫేస్ను ఈ ఎఫెక్ట్ ద్వారా కూడా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మీరు top left side గమనించండి, 3 లైన్స్ ఉన్నాయి. ఈ 3 లైన్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కేటగిరీ వైజ్గా effects ఎన్ని ఉన్నాయో అనేసి చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకొని అందులో ఎఫెక్ట్ అనేది applay చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను ఇక్కడ నుంచి ఏదైనా ఒక ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఎఫెక్ట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఒక 3 ఆప్షన్స్ వస్తాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి గ్యాలరీ. ఈ గ్యాలరీ అనే ఐకాన్ పైన మీరు క్లిక్ చేసి మీ మొబైల్లో సేవ్ అయినటువంటి ఇమేజ్ని మీరు ఇక్కడి నుంచి పిక్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ ఆప్షన్ కెమెరా పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇప్పటికిప్పుడే ఒక ఇమేజ్ని క్యాప్చర్ చేసి ఆ ఇమేజ్లో కూడా మీరు ఎఫెక్ట్ అనేది వేసుకోవచ్చు. ఇంకా థర్డ్ ఆప్షన్ సోషల్ మీడియా పైన క్లిక్ చేసినట్లయితే మీరు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసినటువంటి ఫోటోలను సైతం ఇక్కడ తీసుకుని వచ్చి ఆ దానిపైన ఎఫెక్ట్ అనేది వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ గ్యాలరీ అనే ఐకాన్ పైన క్లిక్ చేసి ఒక ఇమేజ్ని తీసుకొని వస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి. ఫ్రెండ్స్, నేను ఒక ఇమేజ్ని తీసుకొచ్చాను. ఈ ఇమేజ్ ఎవరిది అంటే మన సబ్స్క్రైబర్ సతీష్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇమేజ్ అనేది కొద్దిగా చూడడానికి పెద్దదిగా ఉంది. సో దీన్ని నేను కొద్దిగా క్రాపింగ్ అనేది చేస్తాను. మీరు కూడా క్రాపింగ్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత top లో గమనించండి, టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంకా ఈ ఇమేజ్ పైన మీరు 15 సెకండ్స్ వెయిట్ చేస్తే చాలు ఫ్రెండ్స్, ఈ ఎఫెక్ట్ అనేది ఈ ఇమేజ్ పైన పడిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఒకవేళ ఈ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది అని అనుకుంటే కింద గమనించండి, ట్రాన్స్పరెన్సీ అనేసి ఒక ఐకాన్ ఉంది. సో దీన్ని మీరు ఈ విధంగా లెఫ్ట్కి లాగినట్లయితే ఈ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది, అదేవిధంగా రైట్కి లాగినట్లయితే ఎఫెక్ట్ అనేది పెరిగిపోతుంది. ఓకేనా? ఇంకా దీని కింద చూడండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే మీకు effects అనేది ఏ విధంగా కావాలో మీరు డిసైడ్ చేసుకొని మీ ఫోటోల పైన ఈ విధంగా effects అనేది applay చేసుకోండి. applay చేసుకున్న తర్వాత ఇంకా ఈ ఇమేజ్ని మనం సేవ్ చేయాలి. సో దీనికోసం ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇంకోసారి కూడా ఇక్కడ టిక్ మార్క్ అనే ఆప్షన్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మూడు ఆప్షన్స్ కనబడతాయి. ఇందులో మనకు ఇంపార్టెంట్ రెండు ఆప్షన్స్, ఒకటి షేర్, ఇంకోటి సేవ్. ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి ఇప్పటికిప్పుడే ఈ ఇమేజ్ని మీ గ్యాలరీలో సేవ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఈ ఇమేజ్ని మీరు షేర్ చేయాలనుకోండి, మళ్ళీ ఈ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ ఇమేజ్ని మీ మొబైల్లో వాల్పేపర్గా సెట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఈ ఇమేజ్ని మీరు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఈ షేర్ అనే ఐకాన్ పైన మీరు క్లిక్ చేసి మెయిల్, లేదంటే వాట్సాప్, లేదంటే ఫేస్బుక్, ఇంకా ఏ అప్లికేషన్ ద్వారా అయినా కూడా మీరు ఈ ఇమేజ్ని షేర్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇంకో ఫోటో పైన ఇంకో ఎఫెక్ట్ అనేది applay చేసి మీకు చూపిస్తాను. సో దీనికోసం నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత మెటీరియల్లో సెకండ్ ఎఫెక్ట్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే మీరు ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి స్టార్టింగ్లో మీరు ఏ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఆ ఇమేజ్ అనేది మీకు డిఫాల్ట్గా అట్లే ఉంటుంది. ఇంకా మీరు ఇమేజ్ మార్చుకోవాలి అని అనుకుంటే ఇక్కడ కింద గమనించండి, ఇన్పుట్ ఇమేజ్ అనేసి ఒక ఇమేజ్ కనబడుతుంది. అంటే మనం స్టార్టింగ్లో సెలెక్ట్ చేసుకున్న ఇమేజ్ కనబడుతుంది. మీరు ఈ ఇమేజ్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు స్టార్టింగ్లో కనబడ్డ మూడు ఆప్షన్స్ అనేవి మళ్ళీ మీకు ఇక్కడ కనబడతాయి. మీరు కావాలంటే గ్యాలరీలో నుంచి, లేదంటే కెమెరాలో నుంచి, లేదంటే సోషల్ మీడియాలో నుంచి ఒక ఇమేజ్ని తీసుకురావచ్చు అనమాట. నేనైతే గ్యాలరీ అనే ఐకాన్ పైన క్లిక్ చేసి ఒక ఇమేజ్ని తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నేను మన అశోక్ ఇమేజ్ని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కొద్దిగా క్రాపింగ్ అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత రైట్ సైడ్ టిక్ మార్క్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి 5 సెకండ్ వెయిట్ చేస్తే చాలు, ఆ ఎఫెక్ట్ అనేది ఇక్కడ అశోక్ ఫోటో పైన applay అనేది అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు రకరకాల ఎఫెక్ట్స్లను మీ ఫోటో పైన applay అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కొన్ని effects అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ ఎఫెక్ట్స్లను మీకు ఫాస్ట్గా చూపిస్తాను. కొన్ని ఎఫెక్ట్స్లను కొన్ని ఫోటోల పైన applay చేస్తాను. ఇక్కడ చూడండి, ఎక్స్మ్యాన్ ఎఫెక్ట్ను మన సతీష్ పైన applay చేశాను. ఈ ఎఫెక్ట్ అనేది కొద్దిగా బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఇంకా ఇంకో ఎఫెక్ట్ను కూడా నేను ట్రై చేసి మీకు ఫాస్ట్గా చూపిస్తాను. చూడండి, ఈ ఎఫెక్ట్ కూడా మనకు సతీష్కి బాగుంది.
ఇంకో ఎఫెక్ట్ని కూడా మన సతీష్ పైన అదేవిధంగా మన అశోక్ పైన ప్రయోగిస్తాం. చూడండి, అశోక్ పైన ఈ విధంగా ఉల్ఫ్, అదేవిధంగా సతీష్ పైన కూడా మనకు ఈ ఉల్ఫ్ ఎఫెక్ట్ అనేది కనబడుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఒక డెవిల్ ఎఫెక్ట్ ఫ్రెండ్స్, మన సతీష్ పైన వేశాను, బాగుంది. అదేవిధంగా ఈ ఎఫెక్ట్ అనేది మన అశోక్ పైన సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మన వీడియోకి సతీష్ మరియు అశోక్ ఇమేజెస్లను సెండ్ చేసి మనకు సహకరించినందుకు మీరు వీలైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు రకరకాల ఎఫెక్ట్స్లను మీ ఫోటోల పైన సెట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇక్కడ రకరకాల effects ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ జాగ్రత్తగా చూడండి. వ్యాంపైర్ effects కూడా ఉంది, అదేవిధంగా టమాటో effects కూడా ఉంది, అదేవిధంగా రకరకాల effects అనేవి మీకు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే మీ ఫోటోల పైన ఈ ఎఫెక్ట్ అనేది applay చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.